Prabhas గారు, శివరాత్రి శుభాకాంక్షలు అండి. మేము శివరాత్రికి శివుడిని చూడాలనుకున్నాము, ఈ శివుడిని చూస్తున్నాం. అమరేంద్ర Baahubali ని, శివుడిని ఒకటేసారి ఒకటే ఇంటర్వ్యూ ద్వారా ఇద్దరిని కలుస్తున్నాము. Four years of Baahubali journey coming to an end, ఎలా అనిపిస్తుంది?
అంటే ఇది once in a lifetime film. Rajamouli గారు లైన్ చెప్పినప్పుడు it's international script అని ఫీల్ అయ్యాము. ఫిలిం రిలీజ్ అయ్యే ముందు అనిపించింది, ఇది అన్నీ వర్కౌట్ అయితే సంథింగ్ ఎల్స్, మనం అనుకుంది కంట చాలా జరుగుతాయి అందరికీ, దీంట్లో వర్క్ చేసిన వాళ్ళందరికీ అని. But finally the greatest film, అంటే మళ్ళీ ఎప్పుడు అలాంటి ఇలాంటి సినిమా రాకపోవచ్చు. యాక్చువల్లీ చెప్పాలంటే అండి, the final the finishing అనేది ఇంకా నాకైతే మైండ్లో రాలేదు. I'm still in Baahubali. అంటే ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అంటే రాజమౌళి గారు ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ ముందు నుంచి మన సినిమా చేద్దాం ప్లాన్ చేసి దాంట్లో రకరకాల కథలు చెప్పారు. Baahubali లైన్ నాకు almost five and half years ముందు చెప్పారు. సో అప్పటి నుంచి ట్రావెల్ అయ్యి అయ్యి దాంట్లో ఉండి ఉండి ఇంకో సినిమా ఏం చేయక వల్ల నా ఇంకా Baahubali అయిపోయింది అని ఇంకా ఫీలింగ్ రావట్లేదు.
ఛత్రపతి సినిమాతో మొదలైంది మీ ఇద్దరి జర్నీ. అండ్ ఆ ఛత్రపతి సినిమాలో మీ క్యారెక్టర్, మీ క్యారెక్టరైజేషన్, మీరు చెప్పిన డైలాగులు ఎందుకు ఒక్కసారి చెప్పరా ఒక్క అడుగు అని మీరు?
స్లోగా చెప్తా, ఒక్క అడుగు.
ఇది స్లోగా ఉందా మీకు?
అంటే సాఫ్ట్గా చెప్తా.
మీ వాయిస్లో ఎంత వెయిట్ ఉందో తెలుసా, ఎంత బేస్ ఉందో తెలుసా? ఆ ఒక్క అడుగు వంద అడుగులు వేసినట్టుంది.
Thanks.
So అలా ఛత్రపతి టు Baahubali, అప్పుడు మీ స్నేహం అండ్ ఇప్పుడు ఈ Baahubali లో మరి ఫోర్ ఇయర్స్ ఆఫ్ ట్రావెల్, అది ఇంకా ఎంత బలపడింది?
ఒకటి ఒక రిలేషన్షిప్, ఒక ఫ్రెండ్షిప్ ఏదన్నా సరే అండి, ఒక ట్రావెల్లో వేరే రకాలు ఏదో మనం ఫేస్ అవ్వాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, రోజు పక్కనే ఉన్న ఫ్రెండ్కి పది రోజుల తర్వాత ఉన్న ఫ్రెండ్కి there's lot of difference, పది రోజులకు ఒకసారి వచ్చే ఫ్రెండ్కి. బట్ రాజమౌళి గారితో ఏంటంటే ఆయన రిలేషన్షిప్ కానీ ఆయన క్యారెక్టర్ గొప్పది కాబట్టి టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ నుంచి ఆయన చూసిన క్యారెక్టర్ రోజు రోజుకి బెటర్మెంట్ అవడం తప్ప ఎప్పుడు వన్ పర్సెంట్ కూడా తగ్గలేదు. అన్ని హిట్స్ తర్వాత నేను మగధీర ముందు తెలుసు నాకు, తర్వాత తెలుసు, Baahubali వన్ తర్వాత తెలుసు. బట్ ఆయన నాకు తెలిసి ఎవ్రీడే బెటర్ పర్సన్ అవుతున్నారని నా పర్సనల్ ఇంటెలిజెన్స్ అనేది అందరికీ ఆడియన్స్ తెలుసు, ఎందుకంటే సినిమాలు చూస్తున్నాం, ఆయన చేసే సినిమాల ముందు తర్వాత అన్నీ చూస్తున్నారు. బట్ క్యారెక్టర్గా ఆయన ప్రతిరోజు బెటర్ పర్సన్ అవుతున్నారని నా పర్సనల్ ఒపీనియన్.
అంటే రాజమౌళి గారు ఫస్ట్ ఏదైతే థాట్ యూనివర్స్లోకి పంపించారో ఇంతమంది పాజిటివ్ వాళ్ళని అట్రాక్ట్ చేసిందనమాట, అందరినీ ఒక చోటికి తీసుకొచ్చింది. అందుకనే probably this project got this much of mileage.
yes, అంటే నేను ఫస్ట్ పార్ట్లో ఎక్స్పీరియన్స్ నేనైంది ఏంటంటే, అందరూ సినిమా వర్కౌట్ అయితే అందరికీ ఏదో మనం అనుకున్న దానికంటే ఏదో ఎక్కువ వస్తుందని అందరూ ఫీల్ అయ్యాం. But the most important Rajamouli గారికి కావాల్సింది ప్రొడ్యూసర్ అండి ఈ సినిమాకి. సో the producer అనేది నేను చెప్పాలంటే ఎక్స్ట్రాడినరీ ప్రొడ్యూసర్ దొరకడం వల్ల this is Baahubali. ఇది ఇన్ని ఇన్ని కంట్రీస్లో కానీ ఇన్ని నేష నేషనల్ సినిమా అవడానికి విజన్ ఉంది కానీ బట్ దాన్ని సపోర్ట్ చేసింది ఒక బ్యాక్ బోన్లో it is the producer. Cinema start అయ్యాక ఎంత అవుతుందో ఏమవుద్దో అని దిగేదాకా తెలియ తెలియదు తెలియదు అట్లీస్ట్ పార్ట్ టూ కొంచెం పర్వాలేదు, ఎందుకంటే ఇలాంటి సినిమా ముందు చేయలేదు. బట్ ఎప్పుడు అసలు ఆయన ఫేస్లో కోపం చూడలేదు, టెన్షన్ చూడలేదు. టెన్షన్ ఉండి ఉంటుంది డెఫినెట్గా, it's not our joke, too much of risk, almost తల తాకట్టు పెట్టినట్టే కదా అసలు.
అవును,
ఆయన గ్రేట్ గ్రేట్ ప్రొడ్యూసర్. అందరూ సెట్ బాయ్ అవును లైట్ బాయ్ అందరూ ఏదో అద్భుతం చేస్తుంది, మనం ఈ అద్భుతంలో ఉన్నాం అనేది everybody used to feel in the first part.
Correct.
Finally cinema audience చెప్పేదాకా తెలియదు ఏ సినిమా అన్నా ఎంత గొప్పవాడైనా, బట్ ఆ ఫీల్ ఉండేది, గొప్ప సినిమాలో ఏదో ఉన్నాం మనం, we want to be part of it అనేది ఫస్ట్ పార్ట్లో అందరికీ ఉంది, మొత్తం టీం అందరికీ. ఒక్కొక్క రోజు సెవెన్ హండ్రెడ్ పీపుల్, ఒక్కొక్క రోజు వెయ్యి మంది షూటింగ్లో, ఒక్కొక్క రోజు రెండేసి వేల మంది, బట్ ఎవ్రీబడి Baahubali లో ఉన్నాం అనే ఫీలింగ్ బిఫోర్ ఫస్ట్ పార్ట్లోనే ఉండేది చాలామందికి. అది అందరికీ అండ్ ఈ సినిమా ఆడాలని పాజిటివ్గా ఫీల్ అవ్వడం అందరికీ హెల్ప్ అయ్యి ఉంటుంది డెఫినెట్గా.
బళి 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 రా బళి సాహోరే Baahubali. బళి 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 రా బళి సాహోరే Baahubali.
తెలుగువాడి సత్తాని ప్రపంచవ్యాప్తంగా చాటిన సినిమా Baahubali.
అవును,
అలాగే ఒక తెలుగు హీరోకి ప్రపంచవ్యాప్తంగా ఇంతటి పాపులారిటీ తీసుకొచ్చిన సినిమా కూడా Baahubali. What do you say?
ఇంతటి పాపులారిటీ తెలియదు కానీ బట్ డెఫినెట్గా చాలా చోట్ల ఇప్పుడు బాంబే వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు అండ్ చూడగానే అది గుర్తుపడుతున్నారు. అండ్ ఎస్, పాపులారిటీ ఎంతో తెలియదు కానీ బట్ ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు గుర్తు ఫేస్ అయితే గుర్తుపడుతుంది.
మీరు చాలా హంబుల్గా చాలా మోడెస్ట్గా మాట్లాడుతున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ మీరు చాలా పెద్ద స్టార్. అయితే Baahubali మిమ్మల్ని నేషనల్ స్టార్ని చేసింది. కర్ణాటకలో బస్సుల మీద మీ బొమ్మలు, క్యాలెండర్ల మీద ఫోటోలు, కేరళలో ఫ్యాన్స్ సంఘాలు, వినాయల్ పోస్టర్లు, గుజరాత్లో ఆటోల మీద మీ బొమ్మలు, పరేడ్లో మీలాగా రెడీ అయి ఫీట్స్ చేయడాలు, తమిళనాడులో బస్సుల మీద ఫోటోలు అలాగే కటౌట్లు, మహారాష్ట్రలో ఆటోల మీద, గాలిపటాల మీద, ఇక చిప్స్ ప్యాకెట్ల మీద, అలాగే మీ Baahubali తో టాటూలు వేయించుకోవడాలు, వినాయక చవితి మండపాల గురించి చెప్పక్కర్లేదు, ఎంతమంది వినాయకుళ్ళు Baahubali అయ్యారో. మొత్తం మీద ఇలా నేషనల్ వైడ్ స్టార్ అవడం మీద మీ అభిప్రాయం?
అంటే ఎంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఇలాంటివి జరుగుతూ ఉంటే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఆఫ్ Baahubali అని ఎక్కువ దాన్ని సీరియస్ తీసుకోకూడదు,
సీరియస్ తీసుకోరా?
సీరియస్ తీసుకోకూడదు.
అమ్మాయిలు పడి చచ్చిపోతున్నారు.
పోలేండి, మంచిదే.
And the most desirable man first Salman Khan garu, second Hrithik Roshan garu, and third is your name. That's amazing. Okay,
It's అంటే అంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఇలాంటివి వస్తాయి.
మీరు సక్సెస్ని మరీ సీరియస్గా తీసుకోరా?
దాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. కానీ దాన్ని రిజల్ట్ని చాలా సీరియస్ తీసుకున్నాను.
ఓకే,
ఎందుకంటే అప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సక్సెస్ ఆ వేవ్లో ఉన్న ఫ్లో వేరు, తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ
ఏదైనా కొన్ని రోజులకు మారుతూ ఉంటుంది, కానీ ప్రజెంట్ ఈ స్టేజ్లో ఈ సిచ్యువేషన్లో పరిస్థితి ఇలా ఉంది.
and that's very అది it makes me happy definitely.
So హిందీలో స్ట్రైట్ మూవీస్ చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా Prabhas గారు?
చాలా ప్లాన్స్ ఉన్నాయండి. ఒకసారి ఒక వన్ టూ మంత్స్లో అన్ని క్లారిటీగా చెప్తాను.
ఓకే, మరి దీని గురించి స్పెషల్ హిందీ ట్రైనింగ్స్ ఏమైనా జరుగుతున్నాయా?
ఒకవేళ అది చేస్తే then మీరు అసలు మామూలు క్వశ్చన్ దాని గురించి అలా చేస్తే వీళ్ళు డెఫినెట్గా అవసరమైతే హిందీ కూడా నేర్చు.
ఒక తెలుగు సెలబ్రిటీ ఇది టుసాడ్స్ మ్యూజియంలో ఫస్ట్ టైం కదండి.
సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం.
మాకు విన్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది, అరే మా Prabhas గారి విగ్రహం టుసాడ్స్ మ్యూజియంలో ఉంది అని. మరి మీకు
అంటే ఫస్ట్ టైం మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, చేసి అరే మేడం టుసోడ్ ఫోన్ చేశారు అంటే ఆడు ఎక్సైట్మెంట్ కంగారులో ఆడు ఫాస్ట్గా మాట్లాడతాడు ఎప్పుడు. మేడం టుసోడ్ ఫోన్ చేశారు అంటే మేడం టుసోడ్ ఫోన్ చేశారు, అరే మన స్టాచ్యూ పెడతారంటే నేను అర్థం కాలేదు, స్టాచ్యూ ఏంటి మేడం టుసోడ్ ఏంటి అంటే Baahubali అద్భుతం జరిగితే ఏ జరుగుతాయి అనుకున్నాం, కానీ మేడం టుసోడ్ అనేది అసలు ఎక్కడ లైన్లో లేదు, ఆ డ్రీమ్లో ఈ అద్భుతాలు లేవు.
ఈ అద్భుతాల్లో లేదు
మేడం టుసోడ్ ఏంటంటే ఏ ఏంట్రా అంటే అదే రా మేడం టుసోడు స్టాచ్యూ. ఆడు కంగారు పడుతున్నాడు, ఉంది మోడీ గారిది ఉంది మన స్టాచ్యూ, అదే ఏం ఏంటి అసలు క్లారిటీ ఒకసారి ఉండు, కంగారు పడకు, మేడం టుసోడు స్టాచ్యూ ఏంటి, మేడం టుసోడ్లో మన స్టాచ్యూ పెడుతున్నారు, అది నీ అప్రూవల్ అప్రూవల్ ఏంట్రా అసలు ఏంటి మేడం టుసోడ్లో మన స్టాచ్యూ పెడుతున్నారు, అవును అంతే కదా ఒకసారి ఆగు అని చెప్పి నాకు కొంచెం టైం తీసుకుని నాకు కొంచెం హైపర్ అయిపోయాను. హైపర్ అయ్యి ఏంటిది ఏంటిది వింటున్నాను నిజమా Baahubali తర్వాత మేడం టుసోడ్ ఏంటి స్టాచ్యూ ఏంటి గొడవ ఏంటి. నేను ఇప్పుడు Baahubali షూటింగ్లో ఉన్నాం, రాజమౌళి గారు కార్తిక్ రాజమౌళి గారు అబ్బాయికి వల్లి గారు పిలిచి మీరు అర్జెంట్కి రమ్మనండి, ఏంటి మళ్ళీ ఏంటి ఏంటి అని చెప్పి వల్లి గారు మళ్ళీ ఏదో చెప్తాడు ఇడోనని అని చెప్పి ఒకసారి రండి బాబు ఒకసారి క్యారవాన్కి అంటే రాజమౌళి చెప్పా, ఇది మేడం టుసోడ్ మన దాంట్లో మన స్టాచ్యూ పెడతా అంటున్నారు. అంటే ఆయన పెద్ద స్మైల్, ఆయన ఎప్పుడు స్మైల్లో చూడదు, ఇలా లిప్స్ ఇంత పెద్ద ఏంటి. సో అది దానికి ఒక హాఫ్ డే వన్ డే పట్టింది. తర్వాత మళ్ళీ ఓకే నార్మల్.
కానీ he must have been the happiest person అండి.
డెఫినెట్లీ. అంటే ఒక సూపర్ హీరోలు అది అమెరికా అంటే కెప్టెన్ అమెరికా ఈ స్పైడర్ మ్యాన్ అన్నీ ఉండగా మన Baahubali ఉంటుందంటే డైరెక్టర్
అది వ్యాక్స్ స్టాచ్యూ కదండి.
wax statue, it's wax statue.
మీ విగ్రహానికి కొంచెం వ్యాక్స్ ఎక్కువ పడుతుంది కదా, హైట్ ఎక్కువ కదా విగ్రహం.
కొలతలే తీసుకుని వెళ్ళారు, మరి వాళ్ళకి ఎంత పడుతుందో. మన అయితే డబ్బులు అడగట్లేదు, ప్రాబ్లం.
ఓకే, సంవత్సరంన్నర నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం Baahubali the conclusion కోసం. ఆ క్వశ్చన్ ఆ క్వశ్చన్ మీకు తెలుసుగా క్వశ్చన్ ఏంటో? ఎంతమంది అడుగుంటారు మిమ్మల్ని ఇప్పటికి?
చాలామంది అడిగారు. ఒకసారి ఇలా అడిగితే అది పార్ట్ త్రీలో వస్తుందని చెప్పాను. గుండె అయిపోయింది అడిగింది, గుండె అయిపోయినంత పని అయింది. వెళ్ళే జోకు పార్ట్ టూలో చెప్తామని చెప్పాను, లేకపోతే ఏం చెప్పాలి ఆన్సర్ అని.
ఇక పాటలండి, కీరవాణి గారు అద్భుతమైన సంగీతాన్ని ఇచ్చారు.
అలా పార్ట్
First every song is unique. Baahubali the కన్క్లూజన్లో సాంగ్స్లో
నాకు నా పర్సనల్ ఫీలింగ్ అయితే ఫస్ట్ పార్ట్ కంటే చాలా బెటర్ ఉంటాయి నా సెకండ్ పార్ట్ సాంగ్స్.
ఓకే,
చాలా అంటే ఏమో నేనైతే విన్న సాంగ్స్ అన్నింటిలో నాకు ఫస్ట్ పార్ట్లో చాలా బాగున్నాయి, చాలా ఎక్స్ట్రాడినరీ నచ్చినాయి, కొన్ని విజువల్తో ఇంకా బాగున్నాయి. కానీ సెకండ్ పార్ట్లో అసలు విజువల్ చూడలేదు, ఏం చూడలేదు, కానీ వినగానే అన్ని సాంగ్లు నాకు జుమ్ అనిపించినాయి ఎందుకో.
సో ఇందులో హైలైట్స్లో సాంగ్స్ చెప్పుకున్నాము, అలాగే విజువల్ ఎఫెక్ట్స్ చెప్పుకున్నాము. రాణా గారు మీరు ఇద్దరు కలిసిన ఫైట్ Baahubali లో లేదు, ఇందులో ఉంది కన్క్లూజన్లో.
ఉంటుంది కదా మరి, ఉండాలి కదా.
మాకు తెలిసిపోయింది అది, ఇందాక రాజమౌళి గారే చెప్పారులేండి, చెప్పారు, మీరు ధైర్యంగా చెప్పచ్చు.
చెప్పారా? ఉంది, డెఫినెట్గా ఉంది. అదే ఇంక రాజమౌళి ఇంకా పెడతాడుగా ఆయన, అవి పెట్టి it will be ఎలాగా సినిమా అంతా వెయిట్ చేస్తున్నారుగా ఎలా ఉంటుందని, that that will be బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే, సో Baahubali లో ఎలాగైతే రాజు, మంత్రి, సైన్యాధిపతి, ట్రెజరరు ఇలా ఉన్నట్టుగానే నేను ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళకి ఏ పోస్టులు ఇస్తారు మీరు? కీరవాణి గారు.
ఆయన డిపార్ట్మెంట్లో ఆయన రాజు, లేదు మంత్రి అని చెప్పొచ్చు యాక్చువల్లీ ఆయన.
ఓకే ఓకే,
ఎందుకంటే ఆయన ఆయన కనపడన రాజు రాజమౌళి అయితే కనపడన మంత్రి బిహైండ్ the screen ఆయన ఆయనే మంత్రి.
కీరవాణి గారా?
కనపడకుండా వెనకాల ఉన్న చాలా పనులు చేస్తారు ఆయన. అన్ని విషయాల్లో ఆయన మంత్రి, అంటే ఆయన మంత్రి.
రాజమౌళి గారు
Raju king, he's the king.
king, is the star maker.
King పేరులోనే ఉంది కదా. He's everything. He's he created brand in the world cinema.
ఇక ఆ క్వశ్చన్ నేను అడుగుతున్నాను, ఓకే, మీరు మళ్ళీ అదే సమాధానం చెప్పకూడదు, because the nation wants to know.
Okay చెప్పండి, అడగండి. Okay,
ఇప్పుడు మొన్నటి వరకు ఏంటంటే Baahubali ముందు వరకు ఓన్లీ టాలీవుడ్ వాళ్ళు మాత్రమే అడిగేవాళ్ళు. ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు అడుగుతున్నారు, హాలీవుడ్ వాళ్ళు అడుగుతున్నారు, చైనా వాళ్ళు ఏమంటారు, చాలీవుడ్ వాళ్ళ వాళ్ళు కూడా అడుగుతున్నారు.
మీరు మామూలు కదా అసలు.
కాదు, ఎందుకు మీరు పెళ్లి టాపిక్ కంటే కొంచెం దాన్ని వెనక్కి నెడుతున్నారు?
మరి దానికి క్లారిటీ ఉంటే
పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరినైనా చూసి మీరు భయపడ్డారా?
లేదు లేదు, అలాంటిదేం లేదు. అదేంటో దానికి కరెక్ట్ ఆన్సర్ లేదు.
ఓకే,
ఒకవేళ వచ్చినప్పుడు డైరెక్ట్గా టడాంగ్ టీవీలో పేపర్లో మీకు వస్తుంది.
ఏమొస్తుందో తెలుసా? మిస్సెస్ Baahubali అని వస్తుంది.
చూద్దాం. అదే ఏదో
సో దానికి ఇంకా ఆన్సర్ జస్ట్ అట్లాగే Question mark.
అంతే.
ఇక శివరాత్రి కాబట్టి జాగారం గురించి చెప్పండి. మీరు ఏమైనా జాగారం శివరాత్రికి చేస్తారా?
నేనా నేను అప్పుడు ఎప్పుడో అప్పుడప్పుడు చేశాను, సరే రెండుసార్లు చేశాను అంతే.
అవునా?
మా నాన్నగారు భయంకరమైన శివభక్తుడు.
శివభక్తులు. ఓకే
ఎవ్రీ ఫిలిం ముందు అక్కడ మా శ్రీశైలం వెళ్ళి రీల్ పెట్టడం, మేము చాలాసార్లు వెళ్ళాం. మా నాన్నగారు చాలా పెద్ద శివభక్తు భక్తుడు.
ఓకే. సో ప్రేక్షకులందరికీ ఒకసారి శివరాత్రి శుభాకాంక్షలు చెప్తే ఈ ఇంటర్వ్యూని మనం జయప్రదంగా ముగించేద్దాం.
డెఫినెట్గా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
Okay, so thank you Prabhas గారు ఇంత టైం ఇచ్చినందుకు.
Thank you అండి, thanks.
అండ్ Baahubali the conclusion కోసం మేమందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాము in the audio launch of Baahubali the conclusion.
అప్పటిదాకా కలవరా.